తెలంగాణలోని గ్రామ పంచాయతీలకు కేంద్ర సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీల అభివృద్ధికి మరో విడత నిధుల కింద విడుదల చేయడానికి నిర్ణయం తీసుకుంది. ఇటీవలే పదిహేనవ ఆర్థిక సంఘం గ్రాంట్ల కింద మొదటి విడతగా రెండు వందల యాభై తొమ్మిది కోట్ల ముప్పై ఆరు లక్షలు కేంద్రం విడుదల చేయగా, తాజాగా రెండో విడత నిధుల కింద మూడు వందల ఎనభై ఏడు కోట్లను మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు కేంద్ర ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే గ్రామ పంచాయతీల్లో పాలకుల పదవీకాలం ముగిసినప్పటికీ ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్రం గతంలో నిధులు విడుదల చేయడం ఆపేసింది. దీంతో ఇటీవలే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎన్నికలు జరిగి కొత్త పాలక వర్గాలు రావడంతో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సాంకేతిక వివరాలను సమర్పించి నిధులు విడుదల చేయాలని కోరింది. దీనిపై సానుకూలంగా స్పందించిన కేంద్రం ఇటీవలే మొదటి విడత నిధులను విడుదల చేయగా, తాజాగా రెండో విడత నిధులను కూడా మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే పదిహేనవ ఆర్థిక సంఘం కింద రాష్ట్రానికి మొత్తం మూడు వేల కోట్లు నిధులు రావాల్సి ఉండగా ప్రభుత్వం విడతల వారీగా నిధులు విడుదల చేస్తోంది. ఇప్పటికే రెండు విడతల కింద ప్రభుత్వ గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయగా ఇంకా సుమారు ఇరవై నాలుగు వందల కోట్లు పెండింగ్లో ఉన్నట్లు తెలుస్తోంది.